MS99 టీవీకి స్వాగతం.
తాము అందిస్తున్న వాహనాల పనితీరు, నాణ్యత, సర్వీసు, పరికరాల లభ్యత వంటి విషయాలు తెలుసుకుని నేరుగా తమను సంప్రదించి వారికి నచ్చిన మెచ్చిన వాహనాన్ని కొనుగోలు చేసి వెళ్తున్నారని ఆర్ఆర్ ఈ బైక్ నిర్వాహకులు రవికాంత్ రెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా రవికాంత్ రెడ్డి మాట్లాడుతూ 2024 సెప్టెంబర్లో కర్నూలు నగర వాసులకు ఆర్ఆర్ ఈ బైక్ షోరూం అందుబాటులోకి తెచ్చామని, అనతి కాలంలోనే 100 వాహనాల విక్రయానికి చేరువయ్యామంటే దీన్ని బట్టి వాటి పనితీరు ఎలా ఉంటుందో అర్థమవుతుందన్నారు. తాము అందించే వేణు మోటార్స్ వాహన శ్రేణి తయారీ, ఉత్పత్తి అంతా కూడా అనంతపురం జిల్లాలోని ధర్మవరంలో ఉందని గుర్తు చేశారు. తమ వద్ద కొనుగోలు చేసిన వాహనాల వివరాలు ఒకరి నుంచి ఒకరు తెలుసుకుని మరీ తమ వద్ద కొనుగోలు చేయడం ద్వారా అమ్మకాలు 60 వాహనాలు ఈ విధంగానే జరిగాయన్నారు. తాను ఏడాదిన్నర క్రితం ఇక్కడే ఈ బైక్ కొనుగోలు చేశానని జవహారాపురం గ్రామానికి చెందిన వ్యాపారి ఈరన్న చెప్పారు. ఈ వాహనాల వినియోగం ద్వారా వాతావరణ కాలుష్యం తగ్గి చక్కటి ఆహ్లాదకర వాతావరణం పొందే అవకాశం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ వాహనాన్ని వినియోగించాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
నమస్తే, నా పేరు రవికాంత్ రెడ్డి. ఆర్ఆర్ ఈ బైక్ అండి ఇది. ఇది వచ్చేసి వెంకటరమణ కాలనీలో ఉంది. ఈ స్కందా క్లౌడ్ నైన్ బ్యాక్ సైడ్ ఉందండి. ఇది వచ్చేసి 2024 సెప్టెంబర్లో ఓపెన్ అయిందండి. ఇప్పటికి 90 వెహికల్స్ సేల్ అయ్యాయి. ఇది వెహికల్స్ వచ్చేసి వేణు మోటార్స్ అని ధర్మవరం అండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది ధర్మవరము. ఇది నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్. ప్లస్ ఈ వెహికల్స్ వచ్చి మన దగ్గర మూడు మోడల్స్ ఉన్నాయండి. థండరు, స్పాటు, ఈ ఫ్లై అనేసి. స్పాట్ వెహికల్ వచ్చేసి అది స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 53,000 పడుతుంది. అది 100 కిలోమీటర్స్ వస్తుంది. ప్లస్ థండర్ వచ్చేసి 60,000 పడుతుంది. అది 100 కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు కొత్తగా ఈ ఫ్లై అనేసి ఫ్రంట్ బ్యాక్ రెండు డిస్క్ బ్రేక్లు, అది 62,000 పడుతుందండి ఇది. ఓకే, ఫీచర్స్ వచ్చేసి దీనికి రివర్స్ గేర్ ఉంటుంది, ప్లస్ క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఛార్జింగ్ మొబైల్ పెట్టుకుని ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఒక స్టూడెంట్స్ కానీ స్లో వెహికల్ 40 కిలోమీటర్ 40, అది 40 స్పీడ్ వెళ్తుందండి. స్టూడెంట్స్ కానీ లేడీస్ కానీ చాలా బాగా అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ వెహికల్. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ధర్మవరం. స్పేర్స్ కూడా మనకు దగ్గరే ఉంటుంది. ఇప్పుడు వేరే వెహికల్స్ ఎక్కడ అహ్మదాబాద్ ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మన రాయలసీమలోనే ధర్మవరం, అనంతపురం డిస్ట్రిక్ట్ ధర్మవరంలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ప్లస్ ఏమైనా స్పేర్స్ ఏమైనా పోయినా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇప్పటికీ పోయినా కూడా మన దగ్గర లేకుండా కూడా 1 ఆర్ 2 డేస్లో తెప్పించి వేస్తామండి, ఇబ్బంది ఏం లేదు వెహికల్స్ గురించి. ఇది మన దగ్గర వచ్చేసి బజాజ్ కార్డు ఉంటుందండి. బజాజ్ కార్డు ఎవరికైనా ఉంటుంటే జీరో అది అమౌంట్ లేకుండా కూడా మనం ఫైనాన్స్ ఇస్తాము, వస్తుందండి ఈ వెహికల్స్.
ఈ వెహికల్ వచ్చేసి మనం నెలకు దాదాపు 100, 120 రూపాయల కంటే ఒక 100 కిలోమీటర్లు కలిసి ఒక యూనిట్ కరెంట్ కాలుతుంది. అంటే మనం నెలకు వచ్చేసి మనకు 100 రూపాయల నుంచి 150 రూపాయల లోపల వస్తుంది. అదే పెట్రోల్ అనుకోండి, డైలీ ఒక 150 రూపీస్ అయినా కూడా 4000, 4500 పడుతుంది. ఇది వచ్చేసి మనకు 150 రూపీస్లో వన్ మంత్కి అయిపోతుంది. అంటే మన కస్టమర్కి వచ్చేసి 3000, 3500 దాకా సేవ్ అవుతుంది పర్ మంత్. ఇది వచ్చేసి వన్ ఇయర్ లోపల మన బండి ఫ్రీ వచ్చేస్తుంది దాదాపు. ఇది వచ్చేసి ఆర్ఆర్ ఈ బైక్స్. నా పేరు రవికాంత్ రెడ్డి. నా మొబైల్ నెంబర్ 9247472929. ప్లస్ ఆల్రెడీ ఇంతకుముందు ఏమన్నా వేణు వెహికల్స్ తీసుకున్నా కానీ, 2 ఇయర్స్, 3 ఇయర్స్ బ్యాక్ కానీ సర్వీస్ మేము చేయగలుగుతాం. వేణు మోటార్స్ స్పేర్స్ అయినా 1, 2, 3 ఇయర్స్ తెప్పించేసి సర్వీస్ చేయగలుగుతాం. ఇబ్బంది ఏం లేదండి. ఓకే, సేల్ అయ్యాయండి. ఈ 90 వెహికల్ సేల్ చేసిన కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలు. అంటే మనకు లీడ్స్ కూడా బాగా వస్తున్నాయి. పాత customer, customer to customers leads వస్తున్నాయి మనకు. కస్టమర్ కస్టమర్ బయటికి వెళ్ళేసి ఆ కస్టమర్ ఇంకో కస్టమర్ తీసుకొస్తున్నాడు. ఆ బండి బాగుంది, బయటకు పోతే కస్టమర్ ఉంటే ఎక్కడ కొన్నారంటే పలానా వేణు మోటార్స్ కర్నూలులో ఉంది, వెంకటరమణ కాలనీ. ఆ కస్టమర్ చూసి ఇంకో కస్టమర్, ఇంకో కస్టమర్స్ వస్తున్నారండి. అది.
2023 నాలుగో నెల బండి తెచ్చుకున్నాము. అప్పటి నుంచి మాకు బాగా ఉంది. మేము దీని నుంచి మేము డైలీ 100 కిలోమీటర్లు తిరుగుతుంటిమి. మాకు సాటిస్ఫాక్షన్గా ఉంది, బాగుంది బండి. వెహికల్ అయితే ఇంతవరకు అయితే ఏం ప్రాబ్లం లేదు. 1.5 months year అయింది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు కదా మాకైతే ఓకే. బండి రూపాయలు ఆదా అవుతుంది మాకు. నెలకు 500 రూపాయలు కరెంట్ బిల్లు వస్తూ ఉంది. దానికన్నా మించి ఏం లేదు. మనకు బండి గురించి అయితే ఏది ప్రాబ్లం లేదు, మాకు హ్యాపీగా ఉంది. బండి వాడడం మంచి ఉపయోగమే ఉంది మాకు. బండి వచ్చినప్పటి నుంచి మాకు ఒక 1.5 మంత్ మా వెహికల్ డబ్బులు అయితే వెళ్ళిపోయినట్టు మాకు ఇది ఉంది. మాకు డైలీ 100 రూపాయలు పెట్రోల్ అవుతున్నాయి. ఆ 100 రూపాయలు మాకు మిగిలితే నెలకు 3000 రూపాయలు మిగిలినట్టున్నాయి కదా. అట్లా మాకు 1.5 మంత్లో మాకు వెహికల్ డబ్బులు వచ్చేసినాయి మాకు. అయితే బాగుంది, సాటిస్ఫాక్షన్ అయింది. ఎలాంటి రిపేర్లు లేవు, బాగుంది. మాకు ధర్మవరం నుంచి తెప్పించుకున్న స్పేర్ పార్ట్స్ కానీ అన్ని సౌకర్యంగా ఉంది. మాకు 1.5 రోజుల్లో వస్తూ ఉంది. మాకు బండి గురించి ఎలాంటి ప్రాబ్లం లేదు, బాగుంది, సాటిస్ఫాక్షన్గా ఉంది. నా పేరు ఈరన్న, జోలాపురం, కర్నూలు.